ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. చిన్న పాపను కూడా పట్టించుకొని ప్రభుత్వ హాస్పిటల్ ఉండి ఎందుకు దండగా అంటున్నాడు ఆ పాప తండ్రి. చూడటానికే వంద పడకల హాస్పిటల్, మరి పరికరాలు లేవంటూ చికిత్స చేయని డాక్టర్ల నిర్లక్ష్యమే దీనికి కారణం అంటున్నాడు ఆ వ్యక్తి. మరి వివరాలు చూస్తే ఇలా ఉన్నాయి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో పేద కుటుంబానికి చెందిన ఎల్లప్ప అనే వ్యక్తి తన కూతుర్ని గొప్పగా చదివించుకోవాలన్న ఆశతో స్కూల్లో చదివిస్తున్నాడు. ఆ పాపకు నాలుగు సంవత్సరాలు. స్కూల్లో ఆడుతూ పాడుతూ బలపం ముక్క చెవిలో పెట్టుకున్నది. అది కాస్త చెవిలో ఇరుక్కున్నది. వెంటనే అక్కడున్న టీచర్స్ ఆ పాప తండ్రి సహాయంతో గవర్నమెంట్ హాస్పిటల్కు వెళ్ళగా హాస్పిటల్లో ఉన్న సిబ్బంది చెవి డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్పడంతో అక్కడికి వెళ్ళగా ఆ పాప చెవిలో ఇరుక్కున్న బలపం ముక్కను తీయడానికి ఏకంగా ఆ డాక్టర్ ఆరోగ్యశ్రీ ఉందా, ఉంటే రాయించుకుని రమ్మని చెప్పడంతో ఒక్కసారిగా అవక్కాయడు ఆ పాప తండ్రి ఎల్లప్ప. టెన్షన్లో ఉన్న ఆ పాప తండ్రి, సార్ చెవిలో బల్పం ముక్క ఇరుక్కుపోయింది, కనిపిస్తుంది, దగ్గరలో ఉంది, ప్రయత్నం చేసి తీయండి సార్ అని వేడుకున్నా ఈ హాస్పిటల్లో పరికరాలు లేవు, ఆదోనిలో కూడా ప్రభుత్వ హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్ళు అంటూ సమాధానం ఇవ్వడంతో ఆ పాప తండ్రి ఎల్లప్ప డాక్టర్పై ఫైర్ అయ్యాడు. చివరికి చేసేదేమీ లేక ఆ పాపను తనకు తెలిసిన ఓ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే అది ఎంత పని, చెవిలో బల్పం ముక్క కనిపిస్తుందంటూ వెంటనే చెవిలో నుండి బల్పం ముక్క తీసి ఇచ్చాడు ఆర్ఎంపీ డాక్టర్. ఆ పాప తండ్రి ఎల్లప్ప మాట్లాడుతూ, ఇంత చిన్న పని, ఓ చిన్న డాక్టర్ చేసిన పని కూడా ప్రభుత్వ హాస్పిటల్లో పెద్ద పెద్ద చదువులు చదివిన డాక్టర్లు చేయలేదంటే పరికరాలు లేవంటూ నిర్లక్ష్య ధోరణే దీనికి కారణమని ఆవేదన చెందాడు. ఇది గమనించారా? పేదవాళ్ళ కోసం ఉన్న ఈ ప్రభుత్వ హాస్పిటల్ ఇలాంటి సంఘటనలు చూస్తున్నారు కాబట్టే జనం వారి ఆర్థిక స్తోమత లేకపోయినా అప్పో సప్పో చేసి కానీ ప్రైవేట్ హాస్పిటల్కి పోవడానికి సిద్ధపడి ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వాలు పేద ప్రజల కోసం ఎంతో కష్టపడి హాస్పిటల్ని అభివృద్ధి చేస్తుంటే ఇవాళ ఎమ్మిగనూరులోనే చూస్తుంటే వంద పడకల ఏరియా హాస్పిటల్ ఉండి కూడా ఇలాంటివి జరుగుతున్నాయంటే జనం ఎవరికి చెప్పుకోవాలి? తల ఆకాశం పైకెత్తి భగవంతుని చూస్తూ ముందుకు సాగిపోతున్న పరిస్థితులు చూస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వాలు అభివృద్ధి చేస్తున్న వంద పడకల హాస్పిటల్లో డాక్టర్ల నిర్లక్ష్యం వీడి ప్రజలను పట్టించుకోవాలని కోరుచున్నారు.
నా పేరు ఎల్లప్ప. మా పాప స్కూల్లో చదువుకుంటున్న మా పాపకు ఫోర్ ఇయర్స్, స్కూల్లో చదువుతుంది. ఆడుతూ ఆడుతూ చిన్న బల్పం అండి, ఇంత ఇంత బల్పం చెవిలో వేసుకుంది. చెవిలో పడితే వెంటనే పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే పెద్ద హాస్పిటల్లో చెవి డాక్టర్ ఆయన ఈఎన్టీ డాక్టర్ ఉండేసి అక్కడికి వెళ్తే, సార్ ఇలా పాపకు ఆడుకుంటూ ఆడుకుంటూ చెవిలో బల్పం వేసుకుంది సార్ అంటే, ఆయన ఆరోగ్య ఆ పాప ఆధార్ కార్డు అడుగుతున్నాడు. ప్లస్ ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ కార్డుకి అప్లై చేయండి అంటే, సార్ పాపకు లేదంటే నీది ఉంది కదా, మీ దాని మీద అప్లై చేయండి, అప్రూవల్ వస్తే చేస్తా అంటున్నాడు. అప్రూవల్ వస్తే చేస్తా అన్న తర్వాత కూడా సార్ ఇలా వాళ్ళు లేరు సార్ అక్కడ వెళ్తే అంటే, అయినా మా దగ్గర పరికరాలు లేవంటున్నాడు ఆయన తీయడానికి. సార్ మీ దగ్గర పరికరాలు లేవంటే ఎలా చేస్తారు సార్ అంటే, అవి నాకు కాదు సూపరింటెండెంట్ మేడం అడగండి అని అంటున్నాడు ఆయన. ఇలాంటి పరిస్థితుల్లో చిన్న పాప అండి ఆమె, ఇంత చిన్న బల్పం బాధపడుతుంటే ఈ సమయంలో ఆరోగ్యశ్రీ అడుగుతున్నాడు, ఆమె ఆధార్ కార్డులు అడుగుతున్నాడు. జరగరాని జరిగితే ఎవరు బాధ్యులు? మొత్తం ఏం తెలుసు. తీయమంటే ఆయన దానికి ఆరోగ్యశ్రీకి అప్లై చేయమంటున్నాడు. ఆరోగ్యశ్రీ కార్డులో కార్డు లేదు సార్ పాప పేరు మీద అంటే నీకుంది కదా నువ్వు తీసుకురా, వాళ్ళకి అప్రూవల్ ఇస్తే నేను తీస్తా అంటున్నాడు ఆయన. ఇన్స్ట్రుమెంట్స్ లేవంటున్నాడు. ఎలా తీస్తాడు అంటే సార్ లే లేవంటున్నారు సార్ వాళ్ళు అంటే, లేదంటే నా ఆధార్ ప్రిఫర్ చేస్తాను పెద్ద హాస్పిటల్కి, మా దగ్గర అయితే లేవంటున్నాడు. కొత్త హాస్పిటల్ అది వంద పడకల హాస్పిటల్, చిన్న ఇంత ఇంత ఇన్స్ట్రుమెంట్ అండి, ఇన్స్ట్రుమెంట్ కూడా లేదు. ఆయన నీ దగ్గర ఏముంది సార్ అంటే చిన్న ఏదో బ్యాటరీ చూపిస్తున్నాడు ఆయన, నా దగ్గర ఇది ఉందంటున్నాడు. ఎవరు చెప్పాలి మా అలాంటి పేదవాళ్ళ బాధ.
మళ్ళీ అది చెవిలో ఉన్న బల్పం ఎవరు తీశారండి? మొత్తానికి వచ్చిందా?
మొత్తానికి వచ్చిందండి. అది ఒక ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి తీసుకున్నాను నేను. తెలిసిన ఆర్ఎంపీ ఉంటే వెళ్ళి మాట్లాడి తీసేసుకున్నా దాన్ని. చిన్నదండి, ఇంత ఇంత సైజు ఉంటుంది అది. దాన్ని తీయడానికి ఆయన దగ్గర ఇన్స్ట్రుమెంట్ లేదండి. ఇన్స్ట్రుమెంట్ లేక మమ్మల్ని పంపించాడు. మా దగ్గర అయితే కాదు తీయడానికి కాదు అంటున్నాడు. నేనన్నాను సార్ ఎందుకు సార్ మీరు ఈఎన్టీ హాస్పిటల్ అని పెట్టడము, మీరు ఈఎన్టీ డాక్టర్ని తీసేయండి అక్కడ బోర్డు తీసేసి ఏదన్నా జంతువుల బొమ్మ పెట్టుకోండి అక్కడ, ఎందుకు పెట్టారు హాస్పిటల్ అని అన్నా. మీరు ఎందుకు చేస్తున్నారు డ్యూటీలు, వచ్చేదే పది పదకొండుకి వస్తారు, వస్తే కూడా ఇట్లాంటివి లేవు అంటున్నారు, ఎక్కడికి వెళ్ళాలి మేము అనేది ఆయన దగ్గర వాదించాను. ఆయన నాకు సమాధానం చెప్పలేదు నేను అడిగే క్వశ్చన్లకి. మేమైతే చాలా బాధపడుతున్నాం ఇట్లాంటి విషయాల్లోన. ఏదో అంత ఇంత ఎడ్యుకేషన్ ఉంటే మేమే ఇంత ఇబ్బంది పడుతున్నాం అంటే, ఏది లేకుండా స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేస్తారు, ఏదో చిన్న చిన్న వాటికి ఇంత ఇబ్బంది పడితే రేపు పొద్దున్న పెద్ద జరిగితే ఎవరు బాధ్యులు ఎవరు? ఆయన అడిగాను, సార్ మీరు ఇలా చేస్తున్నారు కదా, ఇలా ఉద్యోగాలు చేస్తారు కదా, ఎవరు ట్యాక్సుల వల్ల చేస్తున్నారు ఉద్యోగాలు, ఎవరు ట్యాక్సులు కడితే ఉద్యోగాలు చేస్తారు, ఉద్యోగాలు మీకు జీతాలు వస్తున్నాయి, ఉద్యోగాలు చేస్తున్నారు కదా, ఎక్కడి నుంచి మీకు జీతాలు వస్తాయి అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళు కష్టపడి ట్యాక్సులు కడితే మీకు వచ్చేది అని అలాంటి విషయాలు వాదించినందుకు ఆయన మా దగ్గర సమాధానం చెప్పలేదు. ఏమైనా ఉంటే వాళ్ళ మేడం దగ్గరికి వెళ్ళి మాట్లాడమను, మాట్లాడంటే నాకు సంబంధం లేదంటున్నాడు ఆయన. పిలిస్తే రావట్లేదు. మేము అదే మా బాధలో ఉంటే పాపం తీసుకెళ్ళి బయట తీయించుకున్నాం దాన్ని.